మేమే చేయకుండా తప్పు అయిపోయింది మావి అవి అయినా మీరు అలాగా ట్రోల్ చేయడం తప్పుగా అయినా మేమేదో మా ఫ్రెండ్లీ ఎట్టుకుంటే బొమ్మ అలాగే మేము ఎన్నో పంది దగ్గరికి వెళ్ళాము ఎన్నో పంది దగ్గరకి వెళ్తే స్టైల్ బొమ్మలు కూడా బోల్డ్ ఉన్నాయా మేము వెళ్ళిన అందరూ అందరు అన్నిరు అనేవారు బాగుంది చాలా బాగుంది అయ్యా చాలా బాగుంది తమ్ముడు అనేవారు మేమేది మా ఫ్రెండ్లీ ఎట్టుకుంటే తెలుసు అసలు ఈ పిల్లలందరూ వినాయక అని ఎందుకు అడుగుతున్నారు ఇదే కదా డౌట్ ప్రస్తుతం అయితే నేను విశాఖపట్నం వన్ టౌన్ లో ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర బాయ్స్ వీళ్ళు ఇక్కడ వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి స్వామివారి విగ్రహ రూపం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు పూర్తిగా కాంట్రవర్సీగా మారింది నిజానికి వీళ్ళంతా చదువుకున్న పిల్లలు గతంలో కూడా ఎక్కడెక్కడో వెరైటీ వినాయకుల్ని చూడటం అక్కడ అక్కడ మంచి రెస్పాన్స్ రావడంతో మేము కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సినిమా పాటని తీసుకొని ఆ పాటలో ఉన్న థీమ్ని తీసుకొని వినాయకుడిని ఇక్కడ ఆ రూపంలో ఏర్పాటు చేయటం అనేది ఇప్పుడు తీవ్ర విమర్శలకు తావిస్తోంది ఎందుకంటే ఎప్పుడూ మనం దేవుణ్ణి పూజించాలి గౌరవించాలి కాని ఇలా అగౌరవపరచకూడదు కానీ వీళ్ళైతే అందరూ పిల్లలందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నారు తెలియక చేసిన అంటే చిన్న వయసులో మేము చేసినటువంటి తెలియని తనం ఇది అందరూ మమ్మల్ని క్షమించండి అని ముందుగా ఆ వినాయక స్వామి వారికి క్షమించు స్వామి అని కోరుతున్నారు సో ఇప్పుడు ఈ చిన్న పిల్లలు ఎందుకు ఈ బొమ్మని ఈ ఆకారంలో ఏర్పాటు చేశారు ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎందుకు తీవ్రంగా పిల్లల్ని ఆ దెబ్బలాడడమే కాదు ఖచ్చితంగా ఇది ఇమీడియట్ గా నిమజ్జనం కూడా చేసేసేయండి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నారు ఖచ్చితంగా మనం చెప్పొచ్చు వినాయక చవితి అనేటప్పటికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఒక యూనిటీగా ఒక కమిటీగా ఏర్పడి ఒక పది మంది అయినా కావచ్చు ముగ్గురు నలుగురు అయినా కావచ్చు వాళ్ళ స్థాయిలో వాళ్ళు వినాయక చవితి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఉత్సవాలు చేయాలని ఒక సరదా అనమాట ఇదంతా కూడా సో ఇక్కడ మనం చూస్తున్నాం అంత చిన్న పిల్లల గ్రూప్ దాదాపు ఒక ఆరు సంవత్సరాలు మొదలై పదిహేడు సంవత్సరాల లోపు పిల్లలే ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు పిల్లలే వీళ్ళంతా కాకపోతే మా ఊర్లో మేము కూడా వినాయక చవితి చేయాలి స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పారు సో అయితే వీళ్ళంతా కూడా అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ కాబట్టి ఆ టీంలో వినాయక చవితి చేస్తే అందరూ హ్యాపీ అవుతారేమో అని వీళ్ళు అనుకున్నారు బట్ ఆ కాన్సెప్ట్ అయితే పూర్తిగా ఫెయిల్ అయింది ఖచ్చితంగా మనకు తెలుసు వినాయకుడు అనేటప్పటికీ ఆ పండుగ ఒక ఎమోషన్తో కనెక్ట్ అయింది ఒక ప్రతి ఒక్కరికి కూడా యూనిటీతో కనెక్ట్ అయిన పండుగ ఎందుకంటే ఒక ఐదు రోజుల నుంచి పది రోజులు ఇరవై రోజులు ఇరవై ఒకటి రోజులు ఇలా ఎన్ని రోజులైనా కావచ్చు కి వెళ్ళి కాలేజీలకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా గా ఆ బ్యాగ్లు అలా ఇసిరేసి ముందు వినాయకుడి దగ్గరకు వచ్చేస్తూ ఉంటారు అంత బాండింగ్ ఉంటుంది నిజానికి చిన్న పిల్లలకి వినాయక చవితి పండక్కి కానీ పిల్లలు మాత్రం చెంప మీద ఇలా అనుకుంటూ కూడా వినాయక మమ్మల్ని క్షమించు అంటున్నారు ఎందుకంటే ఇది మేమేదో తప్పుగా ఆలోచన చేసి పెట్టలేదు మాకు ఇష్టమైనటువంటి మా అభిమాన హీరో ఏదైతే క్యారెక్టర్ ఉంటుందో అల్లు అర్జున్ అది కూడా పుష్ప ట్రెండింగ్ కాబట్టి మేము ఇలా ఏర్పాటు చేసాం అందరికీ సారీ చెప్తున్నారు వీళ్ళు ముందైతే వినాయకుడికి సారీ చెప్పేశారు సో పిల్లలతో మాట్లాడదాం ఒకసారి ఏదైనా తప్పు ఒప్పుకున్న తర్వాత మనం కూడా క్షమించాల్సిందే కాకపోతే ఈ పిల్లలు చేసిన పని ఇప్పుడు చాలా ట్రోల్ అయిపోతుంది వీళ్ళంతా చాలా బాధపడుతున్నారు సో ఐ డ్రీమ్ నుంచి వీళ్ళంతా కూడా అందరికీ క్షమాపణలు కూడా ముందు వినాయక స్వామికి సారీ చెప్పేదామా తండ్రి క్షమించి తండ్రి మేమేమో తప్పుగా ఎట్టామని మేమేదో మా సరదాగా పెట్టుకున్నాం అక్క ఎడితే మీది వచ్చారు మూడు మంది వచ్చారు ఆ వీడలు తీశారు తమ్ముడు బాగుంది తమ్ముడు అనుకొని కాన్సెట్ బాగుంది తమ్ముడు మీద అనుకోని నవ్వారు అందరు చిన్న విసిరారు తర్వాత మేమే ఇన్స్టాలో చూడగానే మా ఫ్రెండ్స్ అందరు చెప్పారు మీది ఇన్స్టాలో ట్రోల్ అవుతుంది అనగానే ఏ ట్రోల్ అంటే ఒక చుట్టూ కామెంట్లు చూడరు అన్నారు అవి ఏటాకా కామెంట్లు ఏటా అమ్మ బూదులుకి ఇమ్మ బూతులు తిట్టేస్తున్నారు పెట్టేస్తున్నారు అవే దేవుడు తిట్టిన మాటలే ఏ తిడత మాత్రం దగ్గరికి వచ్చి మాట్లాడితే మేము మాట్లాడతాం లేకపోతే మేము పని పని చేసుకుంటాం అక్కడ బొమ్మలు ఎట్టకూడదు అనుకోని మొత్తం మంది మంది కాన్సెప్ట్ అవునా అంటే మేమందరం మీ ఫ్యాన్స్ గొప్ప ఇష్టము మేము ఎట్టుకున్నాం ఇది ఎట్టుకుంటే ఏడు అంటున్నారు వచ్చారు పొలి మంది వచ్చి తమ్ముడు బాగా తమ్ముడు మీ దానికి అలెడ్ అవుతుంది అన్నారు అందరూ అన్నారు ఓ బ్యాగ్ దీంట్లో కూడా పడింది చూడండి అక్కడ పేపర్ లో కూడా పడ్డాయి మరి ఎందుకు పేపర్ లో అవన్నీ పడించడం మరి బ్యాడ్ కామెంట్లు ఏటెడ్ కామెంట్లు మేము చెప్పుకోగలము అంటే దేవుడు కదా దేవుడిని మనం రెస్పెక్ట్ చేయాలి కాకపోతే మీరు తెలియక చేశారు అన్నారు కాబట్టి ఇంకా మిమ్మల్ని ఏమి అనడానికి లేదు యాక్చువల్ గా ముందు మీరు ఎన్ని డేస్ ఇక్కడ స్వామి వారిని ఉంచాలని నైన్ డేస్ అక్కడ నైన్ డేస్ కి ఎట్టుకున్న మంచి పోతే పోలీసు వారు వచ్చారు వచ్చి ఆన్ చేసామంటున్నారు ఇప్పుడు వచ్చి ఫైవ్ డేస్ కెట్టుకోమంటున్నారు మేమేదో సరదా కెట్టుకుంటే మాత్రం ఇది అయిపోతుంది ఓకే ఇప్పుడు మరి నిమజ్జనం చేసేస్తారా ఇమీడియట్ గా అదే చేసేద్దామని చూస్తున్నాము సిట్ మేము మాట్లాడుకొని బడ్జెట్ చూసుకొని మనం చేసేస్తాం అలా ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పలేదా ఈసారి మేము ఇలాంటి వెరైటీ వినాయకుడిని పెట్టుకుంటున్నామని అప్పుడు ఎవరు మిమ్మల్ని తప్పురా అలా పెట్టకూడదురా దేవుడు కదరా అని ఎవరు చెప్పలేదా అంటే ఎవరి అనలేదు పర్లేదు ఎట్టుకోవచ్చు దేవుడు దేవుడు కదా అందరూ ఆడుతున్నారు కదా అనుకోని మేమే ఎడుతున్నాం అనుకోని పర్లేదు అట్టండి మనలో మనం సాయం చేద్దాము మే ఆనందం మీరు ఎట్టుకుంటున్నారు కాబట్టి అట్టను అన్నారు అందరు అమ్మాలు అందరు అన్నారు కానీ కొన్ని కొన్ని మంది ఫ్యామిలీలో తిట్టారు ఎట్టకండి దేవుడు దేవుళ్ళ చూడని అన్నారు కదా మేము అలా కాకుండా మేము దీనికి వెళ్ళిపోయాము వెళ్ళిపోయినా కానీ ఫస్ట్ అందరం అంటే చెప్పకుండా బొమ్మ ఇలా తర్వాత తెలిసింది ట్రోల్ ఎలా చేస్తారని ఇప్పుడు రియలైజ్ అయ్యారా అందరూ ఇంకెప్పుడు దేవుడు ఇలా పెట్టకూడదు అని అర్థమైందా నెక్స్ట్ నెక్స్ట్ మంచి బొమ్మ నీట్ గా నెక్స్ట్ నీట్ గా వినాయకుడి బొమ్మ ఉన్నట్టు దేవుడు బొమ్మ అందరం సో మనకి తెలిసిన వినాయకుడు రూపం ఎలా ఉంటుందో అలాగనే పేరు అయితే మీరు గతంలో ఏవో వెరైటీ వినాయకుడు ఎక్కడో చూసారు అందుకే మీరు అలా ప్లాన్ చేశారా ప్రవాస బొమ్మలు అలాంటి బొమ్మలు వచ్చాయి కదా అలాంటివి మామూలు కేక్ కోసినవి అంటే స్టైలిష్ బొమ్మలు ఇవి రాకెట్లు వెళ్ళినవి అలాంటివి దేశం కోసం చెప్పిన బొమ్మలు కూడా చూసాం అలాంటి మేమేటి మేము ఈ కాన్సెప్ట్ లో వెళ్ళాము మేము అలాంటి బొమ్మలు మాకు తెలియదు కదా ఇంకెందుకు బడ్జెట్ తక్కువ ఎక్కువ అయిపోద్ది మాకు అనుకొని హీరో బొమ్మ మీద మాకు కూడా ఆనందం ఉంటది సంతోషం ఒకటి ఫేమస్ అవుతాము మాకు కూడా ఇది అనసౌతారు మీ హీరో మీద అభిమానం అభిమానం మాకు అతనంటే గొప్ప ఇష్టం మాకు అందుకలా ఎట్టచమ్మ ఎంత అయింది సరే ఒకవేళ ఆ బొమ్మలు తయారు చేసి అతను కూడా అలాంటివి చేయకూడదని మీకు చెప్పిన అక్కడతో ఆగిపోయి ఉంటే మరి

సరీగా తప్పనలు చేసి మట్టి బొమ్మ పెట్టుకొని ఇక్కడ ఎవరికైనా దానం చేద్దామని చూద్దాం అంటే ఎవరైనా అన్నదానాలు చిన్న చిన్న అన్నదానాలు చేసుకొని లేకపోతే పేదవాళ్ళు ఉంటారు మేము ఇంత బొమ్మైనా పెట్టుకొని చిన్న బొమ్మ మట్టి బొమ్మ పట్లేదిన దుప్పట్లైనా ఏదైనా దాంట్లో ఆ సర్వీస్ చేసుకున్నా మేమకైనా మాకైనా పుణ్యం ఏమేమి దొక్కుతాయి అందుకు దాన్ని బట్టి అలాగే వెళ్తాము వచ్చి సంవత్సరం ఈ సంవత్సరం ఏమీ ఇలాగ అయిపోయింది మాకే మాకు కూడా బాధగా ఉన్నాయి రోజు వెనకం కామెంట్లు మా వీధుల్లోని అందరిలో అదేమైనా చెప్తున్నారు ఎట్రా మీ బొమ్మలు అని కామెంట్లు ఆడుతున్నారు ఏ బొమ్మలో ఎట్టారు మీరు అనుకొని అయితే నేను కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను వినాయక చవితి ఈ పేరుతో కొన్ని చోట్ల స్వామివారి విగ్రహాలు అపహాస్య పాలయ్యేలాగా కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి కానీ ఇది తెలిసి తెలియలేని వయసు మీ పిల్లలంతా కూడా ఆరు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపు వీళ్ళంతా ఒక పది మంది కమిటీగా ఏర్పడి ఈసారి ఎలాగైనా ఒకవైపు అభిమానం హీరో పైన మరొక వైపు వెరైటీ వినాయకుని ఏర్పాటు చేస్తే అందరూ వచ్చి మనల్ని మెచ్చుకుంటారు బాగా ఫేమస్ అవుతాము ఇది ఈ కాన్సెప్ట్ ఇదే ఆలోచనతో వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయకుడి విగ్రహం ఇప్పుడు పూర్తిగా విమర్శలకు తావిస్తోంది కాబట్టి వాళ్ళ తప్పేంటో వాళ్ళు తెలుసుకున్నారు ముందుగా వినాయకుడి స్వామి వారిని వీళ్ళంతా కూడా క్షమించు స్వామి అని కోరారు అలాగే ప్రజలకు కూడా ఈ చిన్నపిల్లలు రిక్వెస్ట్ చేస్తున్నారు తెలిసి తెలియక చేసామని ఒప్పుకుంటున్నాక కూడా మమ్మల్ని అలా బండబూతులు తిడుతున్నారు మాకు చాలా బాధ అనిపిస్తోంది నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా వినాయకుడి రూపం ఎలా ఉంటుందో ఆ రూపంలోనే స్వామివారిని ఏర్పాటు చేయడంతో పాటు ఎవరైతే ఆపదలో ఉన్నవాళ్ళు లేకపోతే సహాయం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేయటం అన్నదానం చేయటం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి మళ్ళీ మంచి యూత్ అనిపించుకుంటామని కూడా పిల్లలు చెప్తున్నారు కాబట్టి మనం క్షమించేయాలి తప్పదు ఎందుకంటే వీళ్ళు ముందు దేవుణ్ణి సారీ కోరారు అలాగే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు అయితే దీనికి ఫైనల్ గా నేను చెప్పాలని అనుకుంటున్నాను ఒకే వీధిలో పది దాకా వినాయక మండపాలు కనిపిస్తా ఉన్నాయి ఇది మనం అనుకుంటాము పది పది మంది చేసుకొని మన స్ట్రెంత్ చూపించుకుంటున్నామని నిజానికి ఒక ఊర్లో ఒక వినాయక చవితి ఉండేది గతంలో కానీ అప్పుడు ఊరు ఊరంతా కలిసి స్వామివారిని ఓన్ చేసుకోవడమే కాదు చక్కగా అన్నదానాలు కానీ ప్రసాదాలు పంపిణీ ప్రసాదాలు తయారీ ఊరు ఊరంతా ఏకమయ్యేది కాబట్టి వినాయక చవితి వస్తుందా అందరూ ఒక యూనిటీగా సరదాగా గడుపుతామని వెయిట్ చేసేవాళ్ళు ఈ పండుగ కోసం కానీ రాను రాను పరిస్థితులు మారిపోతున్నాయి నాలుగు నాలుగు ఇల్లులకి ఒక వినాయకుడు ఐదారు ఇల్లులు దాటితే మరొక వినాయకుడు ఏ వినాయకుడు ఆ వినాయకుడు వెరైటీగా కనిపిస్తే వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్త్ ఇది అని చూపించుకునే ప్రయత్నాలు బట్ ఇదంతా కూడా చాలా బాధగా అనిపిస్తోంది ఇదే వీధిలో నేను వస్తూ ఒక వన్ కిలోమీటర్లోనే నేను పది పది బొమ్మల పైనే చూశాను వెరైటీ వెరైటీ వినాయకుడు కొంతమంది హోటల్లో ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్తో వినాయకుడిని మరొకరు శ్రీకృష్ణుడు రూపంలో గోపికలతో ఉన్న వినాయకుడిని ఇదిగో ఇక్కడేమో పుష్ప వినాయకుడు ఇంకో చోట ఆర్మీ వినాయకుడు మరొక చోట ఇంకొక సినిమాలో హైలైట్ తీసుకునే థీమ్తో ఇలా రకరకాలుగా కానీ వినాయకుడు అనేవాళ్ళు మనం ఏ శుభకార్యాలు చేసినా విఘ్నాలు లేకుండా చూస్తారు ముఖ్యంగా వినాయక చవితి ప్రత్యేకత తెలుసా మీ అందరికీ మన పుస్తకాలు వినాయక స్వామి దగ్గర పెట్టి బాగా చదువు రావాలని కోరుకొని దండం పెట్టుకోమని చెప్పేవారు అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళ లేదా అప్పుడేంటి వినాయకుడు మమ్మల్ని బాగా చదువుకునేలాగా చూడు అనే కదా బట్ ఈ పిల్లలకి థీమ్లు తెలియపు తెలియకుండా ఉండడానికి కారణం కూడా నేను చెప్తా కొన్ని కమిటీల వాళ్ళు దీన్ని మిస్లీడ్ చేస్తూ ఉన్నారు సో అలాంటి సందర్భాలు ఈ ఈ స్థాయి అంటే ఈ ఏజ్ గ్రూప్ నుంచి వీళ్ళు చూసి ఓహో వినాయకుడిని ఏ రూపంలోనైనా పెట్టొచ్చు వినాయకుడిని ఎలాగైనా కొలవచ్చు అని వాళ్ళకి మైండ్లోకి వెళ్ళిపోతూ ఈ రకమైన మిస్టేక్స్ జరుగుతున్నాయి బట్ కాదు చెప్పాల్సింది పెద్దవాళ్ళ మనల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వినాయక చవితిని వినాయక చవితి లాగానే జరుపుకుందాం వినాయకుడిని వినాయక స్వామి వాళ్ళ లాగానే పూజిద్దాం మొత్తానికైతే వీళ్ళు సారీ చెప్పేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా అందరి మండలాలు పొందేలాగే వినాయక ఉత్సవాలు చేస్తామంటున్నారు కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి ఐజీ న్యూస్ వైజాగ్